హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ రోజున మనకు వచ్చినటువంటి మరొక ప్రశ్న ఏంటంటే, అనయ్య ఇప్పుడు అందరూ ట్రైనింగ్కి వెళ్తారు కదా, ట్రైనింగ్కి వెళ్ళిన తర్వాత అసలు food ఎలా ఉంటుందని చాలామంది మనకైతే కామెంట్ చేయడం జరిగింది. ఎందుకంటే ఫుడ్కి సంబంధించినటువంటి ఆందోళన చాలామందికి ఉంటుంది. అయితే ఇప్పుడు వెళ్తున్నటువంటి ట్రైనింగ్ సెంటర్స్ కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ ట్రైనింగ్ సెంటర్స్కి అనేది వెళ్తున్నారన్నమాట. కొంతమంది బెటాలియన్ ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్తారు, బీటీసీ అంటాం. కొంతమంది డిటీసీలకి వెళ్తారు, డిస్ట్రిక్ట్ ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్తారు. కొంతమంది పీటీసీలకి, పోలీస్ ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్తారు. ఇక్కడ వెళ్ళే వాళ్ళు కూడా ఎలా ఉంటారంటే, సివిల్ మెన్ పీసీ వెళ్తారు, ఒక చోటకి వెళ్తారు. సివిల్ ఉమెన్ పీసీ ఒక ప్రాంతానికి వెళ్తారు. ఏపీఎస్పీ సిబ్బంది కూడా వాళ్ళకు కేటాయించినటువంటి ట్రైనింగ్ సెంటర్స్కి వెళ్ళడం జరుగుతుంది. For example civil women PC తీసుకున్నాం అనుకో, రెండు ట్రైనింగ్ సెంటర్స్ ఉన్నాయి. ఒకటి విజయనగరం ఉంది, రెండు ఇటు వచ్చి ఒంగోలు ఉంది. ఒంగోలులో తినేటువంటి ఆహారపు అలవాట్లు ఒకలా ఉంటాయి, విజయనగరంలో తినేటువంటి ఆహారపు అలవాట్లు ఒకలా ఉంటాయి. మనది డిఫరెంట్ ప్రాంతాల కలయిక. ఇటు ఉత్తరాంధ్ర ఒకలాగా ఉంటుంది, కోస్తాంధ్ర మా సైడ్ ఈస్ట్ వెస్ట్ ఒకలాగా ఉంటుంది, నెల్లూరు, ప్రకాశం, గుంటూరు ఆ ఏరియాలో food ఒకలా ఉంటుంది, రాయలసీమ అంతా food ఒకలా ఉంటుంది అనమాట. ఎందుకు ఇలా చెప్పవలసి వస్తుందంటే, అక్కడ దొరికేటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో, వెజిటబుల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బట్టి food అనేది పెట్టడం జరుగుద్ది ట్రైనింగ్ సెంటర్లో. పర్టికులర్గా రాష్ట్రం అంతా కూడా ఒకటే టైపు food పెట్టాలనేది ఉండదు. ఎందుకంటే అక్కడ అవైలబిలిటీ ఉండాలి కదా, వెజిటబుల్స్ అనేవి అన్ని చోట్ల ఒకే రకమైన కూరగాయలు ఉంటాయని ఉండదు కదా, రకరకాల కూరగాయలు ఉంటాయి. ఓకే, అదనమాట. కాబట్టి ఒకే రకమైనటువంటి food ఉంటుంది అనడానికి ఉండదు. అయితే నాన్ వెజ్ విషయంలో అయితే ఒకేలా ఉండొచ్చు, కానీ మిగిలిన వాటి విషయంలో ఒకలాగా అయితే ఉండదు. ఇకపోతే ట్రైనింగ్లో food ఏ విధంగా స్టార్ట్ అవుతుంది అంటే, మార్నింగ్ 5 గంటలకే, ఎర్లీ మార్నింగ్ 5 గంటలకల్లా మనకి మంచిగా పాలుతో పంచదార వేసి కాసినటువంటి ragi malt అయితే మనకి ఇస్తారన్నమాట. ragi malt. అందుకనే ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు ఒక గ్లాసు పట్టుకుని వెళ్ళండి, ఒక ప్లేట్ పట్టుకుని వెళ్ళండి, కంపల్సరీ గ్లాసు ప్లేటు అనేది ఉండాలి అని చెప్పింది కూడా అందు నిమిత్తమే. కాబట్టి ఎర్లీ మార్నింగే మనం ఫ్రెష్ అయిపోయిన తర్వాత ragi malt అనేది 5 గంటలకు మనం తాగేసి గ్రౌండ్కి అనేది వెళ్ళిపోతాం. గ్రౌండ్కి వెళ్ళిపోయి వచ్చిన తర్వాత, గ్రౌండ్ అయిపోయిన తర్వాత 8:30 అలాగనమాట. మనం 8, 8:10, 8:15 కల్లా ఫస్ట్ సెషన్ అయిపోద్ది కదా. ఆ ఫస్ట్ సెషన్ అయిపోయిన వెంటనే టిఫిన్కి వెళ్తాం. ఆ టిఫిన్లో డైలీ డైలీ కూడా ఒక్కో టైపు టిఫిన్ ఉంటుంది. ఒకరోజు upma ఉండొచ్చు, ఒకరోజు kichidi ఉంటుంది, ఒకరోజు బగారా రైస్లో చేస్తారన్నమాట, దాన్ని kichidi అంటాం అనమాట, అది ఉంటుంది. ఒకరోజు idly పెడతారు, ఒకరోజు బజ్జీలు పెడతారు, ఒకరోజు అరటికాయ బజ్జీ పెడతారు. అంటే ఎక్కువ మందికి చేయాలి కాబట్టి తొందరగా అవ్వాలి, అందరికీ టయానికి అందివ్వాలి, కరెక్ట్గా టిఫిన్ సెక్షన్కి టిఫిన్ అందియాలి కాబట్టి ఆ విధంగా పెడతారన్నమాట. ఏది తొందరగా అవుతాయో పూరీలు, చపాతీలు అటువంటివన్నీ ఏవి తొందరగా ఎక్కువ మందికి అందించగలుగుతారో ఆ టిఫిన్స్, పులిహార, ఆ విధంగా రోజుకో టైపు టిఫిన్ అనేది చేయడం జరుగుతుంది అనమాట. ఆ టిఫిన్ సెక్షన్లోనే ప్రతి ఒక్కరికి ఒక్కొక్క బాయిల్డ్ egg అనేది ఇవ్వడం జరుగుతుంది. బాయిల్డ్ egg అనేది ఇవ్వడం జరుగుతుంది. చాలామంది బాయిల్డ్ egg తినలేని ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకైతే ఖచ్చితంగా కొంచెం అరటిపళ్ళు లాంటివి ఇవ్వడం జరుగుతుంది. ఇది ఫస్ట్ టిఫిన్కి సంబంధించింది అనమాట. టిఫిన్ అయిపోయింది. మధ్యాహ్నం భోజనం. ఈ మధ్యాహ్నం భోజనంలో రైస్ కామన్గా ఉంటుంది. రైస్ అందరికీ కూడా కామన్గా ఉంటుంది. రైస్తో పాటు ఎవ్రీడే rasam అనేది ఉంటుంది. ఎవ్రీడే rasam ఉంటుంది. సోమవారం నుంచి స్టార్ట్ చేసుకుంటే వారంలో pappu ఉంటుంది. పప్పుకి ఒకవేళ pappu కుదరలేకపోతే sambar అంట. pappu మిస్ అయితే sambar, అది కామన్గా ఉంటుంది. ఇక మంగళవారం వచ్చేసి అందరికి కూడా egg ఉంటుంది అనమాట. egg మంగళవారం egg అనేది ఉండడం జరుగుతుంది, egg కర్రీ. ఇక బుధవారం వచ్చి నాన్ వెజ్ ఉంటుంది. ఈ నాన్ వెజ్లో fish పెట్టచ్చు, చికెన్ పెట్టచ్చు, fish పెట్టచ్చు, అదేవిధంగా చికెన్ కూడా పెట్టే అవకాశాలు ఉన్నమాట. అది కంపల్సరీగా perugu ఉంటుంది. మధ్యాహ్నం భోజనానికి rasam perugu కంపల్సరీగా ఉండడం అయితే జరుగుతుంది అనమాట. ఆ తర్వాత ఈవినింగ్ మనకి క్లాస్కి వెళ్ళే ముందు స్నాక్స్ అనేవి ఉంటాయి. ఈ స్నాక్స్ ఈవినింగ్ స్నాక్స్కి వెళ్ళే ముందే మధ్యలో క్లాసులు ఉంటుంది కదా, 9కి అలాగే క్లాస్ ఉండేటప్పుడు ఒకసారి టీ ఇవ్వడం కానీ అది జరుగుతుంది అనమాట. టీలు ఇస్తారు చాలామందికి, టీలు, టీ బిస్కెట్స్ అవి ఇవ్వడం జరుగుతుంది. టీలు బిస్కెట్స్ ఇస్తారు. ఇక మధ్యాహ్నం 3:30 3:45 గంటలకల్లా మళ్ళీ డైలీ ఒక్కొక్క టైపు స్నాక్స్ అనేది ఇస్తారు. అప్పుడే టీ ఇస్తారు, అరటిపళ్ళు కానీ లేదా బాయిల్డ్ శనగలు ఉంటాయి కదా, బాయిల్డ్ శనగలు కానీ బిస్కెట్స్ కానీ సమోసాలు కానీ అటువంటి ఏదైనా 3:30 నుంచి 3:45 ఆ టైంలో స్నాక్స్ రూపంలో ఇవ్వడం జరుగుతుంది అన్నమాట. ఇక ఈవినింగ్ వచ్చేసి ఈవినింగ్ కూడా కంపల్సరీగా మనకి ఈవినింగ్ భోజనం ఉంటుంది, వైట్ రైస్ అనమాట. వైట్ రైస్తో పాటు rasam ఉంటుంది. ఒక వెజిటబుల్ కర్రీ అనేది ఉండడం జరుగుతుంది. ఇక గురువారం వచ్చి మళ్ళీ యాజ్ it ఈజ్గా గురువారం కూడా యాజ్ it is అంటే డైలీ రొటీన్గా ఒక్కో రకమైనటువంటి టిఫిన్ ఉంటుంది.
ఒకరోజు పెట్టింది రెండోసారి పెట్టరనమాట. సోమవారం idly పెట్టారనుకో, ఒకరోజు ఒక విధంగా, తర్వాత upma పెడతారు, తర్వాత బుధవారం kichidi పెడతారు, తర్వాత puri పెట్టచ్చు. అలా ఒక్కొక్క రోజుకి ఒక్కొక్క టైపు టిఫిన్ అనేది పెట్టడం జరుగుతుంది. గురువారం రోజు ఇలాగే జరుగుద్ది. బాయిల్డ్ egg ఇవ్వడం, ఎర్లీ మార్నింగ్ 5కి ragi malt ఇవ్వడం, క్లాస్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ ఇవ్వడం, అదేవిధంగా టీ ఇవ్వడం, ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వడం, ఇవన్నీ రొటీన్గా జరుగుతుంది. ఎవ్రీడే ఈవినింగ్ అనేది కంపల్సరీగా వెజిటబుల్ కర్రీ అనేది ఉండడం జరుగుద్ది అనమాట. వెజిటబుల్ కర్రీ, వైట్ రైస్ ఉంటుంది. ఇక మధ్యాహ్నం మాటలు మాత్రమే మారుతుంది. సోమవారం పప్పు ఉంటుంది, మంగళవారం egg ఉంటుంది, బుధవారం చికెన్ ఉంటుంది. మధ్యాహ్నం మాటలు చెప్తున్నాను అనమాట. మళ్ళీ గురువారం పప్పు కర్రీ ఉంటుంది, పప్పుతో పాటు perugu ఉంటుంది, పచ్చడి కూడా ఉంటుంది. పప్పుతో పాటు పచ్చడి కానీ ఏమైనా అప్పడాలు కానీ అటువంటివి ఇవ్వడం జరుగుతుంది అనమాట గురువారం. శుక్రవారం మళ్ళీ యాజ్ it ఈజ్గా egg ఉంటుంది. అంటే వారంలో 2 టైమ్స్ egg ఉంటుంది. అదేవిధంగా సోమవారం, గురువారం, శనివారం పప్పు కానీ sambar కానీ రిపీట్ అవుతుంటుంది. పప్పు sambar అనేది ఉంటుంది అనమాట. ఇక శనివారం, ఆదివారం వచ్చి మళ్ళీ ఆదివారం రెస్ట్ కాబట్టి బగారా రైస్లా చేయడమో biryani చేయడమో ఏదైనా చేస్తారన్నమాట. బగారా రైస్ కానీ biryani, చికెన్ తిన్న వాళ్ళకి వెజిటబుల్ కర్రీ ఫ్రై కింద చేస్తారు. వాళ్ళకి పెరిగిస్తారు, వాళ్ళకి స్వీట్ కూడా ఇస్తారు. ఏదైనా ఫంక్షన్ జరిగేటప్పుడు కానీ ఏదైనా వెకేషన్స్ వచ్చేటప్పుడు కానీ కంపల్సరీగా biryani చేయడం, స్పెషల్ స్పెషల్ చేయడం, స్పెషల్గా స్వీట్ చేయడం, ఈ విధంగా ట్రైనింగ్ మొత్తం కూడా food menu అనేది ఉంటుంది అనమాట. చాలా నీట్గా, క్లీన్గా, చాలా ఫ్రెష్గా, కారం తగ్గించి అందరికీ సమపాళ్ళలో ఉప్పు కారం అని బేస్ వేసుకుని అందరికీ నచ్చే విధంగా కర్రీస్ కానీ perugu కానీ rasam కానీ అన్నీ చాలా నీట్గా అంటే చాలా నీట్గా అనేది చేయడం జరుగుతుంది అన్నమాట. ఈ విధంగా ట్రైనింగ్లో food మెనూ అనేది ఉండడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఇది ఫుడ్కు సంబంధించినటువంటి ఫుల్ డీటెయిల్. కంపల్సరీగా ఇవి అయితే ఉంటాయి. కానీ ఏరియాని బట్టి కొన్ని చోట్ల మారచ్చు. రాయలసీమకి వెళ్ళామనుకో, రాయలసీమలో వంటలు ఒకలాగా ఉంటాయి. అదేవిధంగా అటు నెల్లూరు, ప్రకాశం డిస్ట్రిక్ట్, గుంటూరు వరకు ఒకలాగా ఉంటుంది. ఏలూరు, విజయవాడ, ఈస్ట్ గోదావరి ఇటు సైడ్ వంటలన్నీ ఒకలాగా ఉంటాయి. అటు విశాఖపట్నం, అటు విజయనగరం, విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం ఆ ఏరియాలో వంటలు ఒకలాగా ఉంటాయి. కాబట్టి ఆ పరిస్థితులను బట్టి వాళ్ళకి దొరికేటువంటి food అనేది పెట్టడం జరుగుద్ది. ఇది ఈనాటి వీడియో. Thank you.